ప్రభువు తెలియచేసిన ఈ మాట ప్రతి క్రైస్తవ కుటుంబము కూడా పరిశీలన చేసుకోవాలి. నీ యవనస్తులలో శ్రేష్ఠులు ఏరి? నిజముగా ప్రభు యొక్క సన్నిధిలో బాలురు, యవనస్తులు, పెద్దలు, వృద్ధులు అని చక్కగా వారి వారి యొక్క నియమములను తండ్రి తెలియచేశాడు. ఇక మరి బాలురు సమసిల్లుదురు అలయుదురు అని చెప్పాడు. యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అన్నాడు. ఈ యవనస్తులంతా కూడా ఈనాడు మీ కుటుంబాల్లో ఒకసారి ఆలోచన చేయండి. నిజముగా దేవుని యొక్క మార్గంలో నడుచుకునే అట్టి మనస్సుతోనే బ్రతుకుతున్నారా? నిత్యము దేవుని సన్నిధికని వెళ్తున్నారు. నిజముగా దేవుని యొక్క కుమారుడైన క్రీస్తును వెంబడించు వారిగానే బ్రతుకుతున్నారా? దేవుని యందు భయభక్తులు కలిగి వారి ప్రవర్తన అంతటిలో జాగ్రత్తగా బ్రతుకుతున్నారా? ఆలోచన చేయండి ఒకసారి. మనము దేవుని యొక్క మనుషులము, క్రైస్తవులము అనుకొని మన జీవితాల్లో ఎంతగా మోసపోతున్నామో కూడా దయచేసి చూడండి. లేఖనము తెలియచేస్తుంది, నీ యవనస్తులలో శ్రేష్ఠులు అన్నాడు. ఏరి శ్రేష్ఠులేరండి? శ్రేష్ఠులు అంటే ఎలా ఉంటారు? క్రీస్తును పోలి జీవిస్తారు. ఎక్కడున్నారు సోదరులారా? దయచేసి మీరు ఆలోచించండి. యవనస్తులు తప్పక తొట్రిల్లుతారు అని చెప్పాడు. అయితే నీ వాక్యమును జాగ్రత్తగా చూచుకునుట చేత వారు తొట్రిల్లరు అని కూడా దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నాయి. ఈనాడు వాక్యాన్ని జాగ్రత్తగా చూచుకునే ఆసక్తి కలిగిన వారు ఎక్కడున్నారు? నిజముగా ప్రభు యొక్క లేఖనాల ప్రకారముగా యవనస్తులైన మీ బిడ్డలు ప్రభు కొరకు జీవించువారైతే యుద్ధ సన్నాహ దినమందు పరిశుద్ధాలంకృతులై వాళ్ళందరూ కూడా దేవుని మహిమలో కనిపించాలి అని చెప్తున్నాడు. అనగా ఈ లోకముతో పోరాడతారండి. లోక ఆశల్లో చిక్కబడరు సోదరులారా. లోకాన్ని జయిస్తారండి. శరీర సంబంధమైన దురాశలకు ఎక్కడ చోటివ్వరు అసలు. అలాంటి బిడ్డలుగానే మన బిడ్డలను మనము పెంచుకోగలుగుతున్నామా? ప్రభు కొరకు సిద్ధపరచుకోగలుగుతున్నామా? బాల్యము నుండి వారిని దేవుని మార్గంలో నడిపించమని చెప్పుకుంటున్నారే. ఈనాడు ఎందరో తల్లిదండ్రులు వారి ఇష్టానికి వారిని విడిచిపెట్టి ఏం చేయాలనుకుంటున్నారు? ప్రభు యొక్క పిల్లలుగా బ్రతకటానికి మన మన యొక్క యవనస్తులైన బిడ్డలు పరలోక సంబంధమైన నిరీక్షణ కలిగిన వారిగా తయారవ్వాలి అంటే తల్లిదండ్రులు ఎంత భయభక్తులతో దేవుని ఎడల బ్రతకాలో, ఎంతగా వారిని మరి క్రమముగా పెంచాలో, బాల్య దినాల నుంచి కూడా దేవునికి ఇష్టానుసారులుగా వారిని తయారు చేసే పద్ధతిలో పెంచాలి. కానీ మన సరదాగా వారిని పెంచి వారిని నాశనం చేయకూడదు అనే సత్యాన్ని తెలుసుకోనండి.